జగన్మోహన్ రెడ్డితో సహా విచ్చల విడిగా స్టేజ్ మీదుగా నేను ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాను, నేను ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఇలా మాట్లాడకూడదని కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా మూడు పెళ్లిళ్ళు నాలుగు పెళ్లిళ్ళు అవసరమా అండి?
హ్మ్. హ్మ్.
ఆయన పర్సనల్ గురించి అవసరమా?
హ్మ్.
ఒక్కొక్కరు చేసుకున్నారు, ఒక్కొక్కరికి అన్ని ఇచ్చేసి మీలాగా ఏదో అంటారు కదా, ఇప్పుడు ఆ విషయాలు ఎందుకులే కానీ మీలాగా చేయలేదు కదా ఆయన.
హ్మ్. హ్మ్.
అన్ని ఆయన కర్మ బాగలేక చెప్తున్నాడు ఒక పక్క, నా కర్మ నా టైం బాగలేక నేను అంత ఆస్తులను ఇచ్చేసుకొని ఒక్కొక్కరు క్లియర్ చేసుకొని నేను ఇది చేసుకున్నానని చెప్తున్నాడు. మరి పదే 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 అరిగిపోయిన టేప్ రికార్డ్ లాగా ఎన్నిసార్లు ఎన్ని మాటలు అన్నారు.
హ్మ్.
పోనీ ఈయన ఈయన అనేది కాకుండా మళ్ళా వాళ్ళ అనుచరులతో ఇప్పుడు బోరగడ్డ అనిల్ కానీ ఇట్లాంటి వాళ్ళంతా ఆ సెకండ్ ఇస్తే నాకు లేపేస్తాను అబ్బా కొడుకుల్ని, ఎవరు చంద్ర చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని ఒక్క సెకండ్ చాలు మాకు మాకు పైన ఆయన పర్మిషన్ ఇస్తే ఊ అంటే ఆ ఈ పిల్లకాయల్ని ఇప్పుడు pawan kalyan గారి పిల్లల్ని కూతురు రేప్ చేస్తాను, ఇంట్లో ఆడవాళ్ళని ఇచ్చేస్తాను, ఇవన్నీ మాటలు పనికి మాలిన మాటలు కదా.
అవునండి. శ్రీరెడ్డి గాని. మ్యాగజైన్ దింపుతానని. లోకేష్ గారు. ఊ అంటే ఊ అంటే అవును. అవును.
మీకు మీకు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు నీకు నీకు ఇది లేదా, నువ్వు ఇట్లా మాట్లాడకూడదురా గాడిద అని చెప్పొద్దా?
అవును. హ్మ్.
ఇట్లాంటి మాటలు ఎందుకు రాజకీయంగా మాట్లాడాలని చెప్పేసి.
అంటే రా ఆహ్, పార్టీ నాయకులే మాట్లాడిపిస్తారండి అలాగా?
ఇంకా అంతే కదా. ఒక నువ్వు పార్టీ నాయకుడు. ఇప్పుడు మొన్న బాబు గారు గెలిచిన తర్వాత ఒక అతను ఎమ్మెల్యే ఏదో ఒక అమ్మాయి ఏదో జరిగిందని చెప్పేసి ఇమీడియట్లీ తీసేశారా లేదా, చేశాడా లేదా?
అవునవును. సస్పెండ్ చేశారు. అవునండి.
మరి ఇంత ఇచ్చలవిడిగా మీరంతా మాట్లాడుతున్నప్పుడు గోరంట్ల మాధవ్ గారి గురించి కానీ ఎన్ని వచ్చాయి వీడియోస్ ఇట్లా అమ్మాయిలు ఇట్లా వేడి వేధిస్తున్నారని, ఆ తర్వాత అంబటి రాంబాబు గారు ఎన్ని వచ్చినాయి కదా.
హ్మ్. అవునండి. అంబటి అవంతి శ్రీనివాస్ గారు.
మరి నువ్వు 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 పార్టీ అధినేత అయ్యి ఉండి ముఖ్యమంత్రి హోదాలో ఉండి నువ్వేం చేసావు? మరి ఎవరు గొప్ప వాళ్ళు?
హ్మ్.
నువ్వు గొప్పవాడివా, బాబు గారు గొప్ప వాళ్ళ?
హ్మ్.
ఆ pawan kalyan గారిని ఎన్ని మాటలు అన్నావు నువ్వు? ఎన్ని అనాల్సిన మాటలన్నీ అనేసా నువ్వు. ఆయన చెప్తూనే ఉన్నారు, నువ్వు రాజకీయ పరంగా అడిగిన దానికి క్వశ్చన్ సమాధానం చెప్పు, నువ్వు పర్సనల్ గా మాట్లాడొద్దంటే ఆయన అడిగిన దానికి ఒక్క క్వశ్చన్కి సమాధానం చెప్పలే జగన్మోహన్ రెడ్డి గారు.
హ్మ్. హ్మ్.
మరి మాటలేమో అన్ని మాట్లాడుతూ ఉంటారు, మరి అడిగిన దానికి సమాధానం చెప్పాలి కదా. ఎదుటి వాళ్ళు ఎవరైనా సరే ఆయన ఒక క్వశ్చన్ నిన్ను అడిగినప్పుడు నువ్వు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పుడు సమాధానం చెప్పాలా వద్దా?
అదే. అదే అండి. అయితే ఇక్కడ వాళ్ళు మాట్లాడే ఏ మాటలైనా చూసుకుంటే, వాళ్ళు ఏదైతే విమర్శలు చేయడం గాని, లేదంటే వాళ్ళు ప్రెస్ మీట్‌లో మాట్లాడడం గాని, ఏది చూసినా గాని, ఇవతల వైపు నాయకుల్ని ఏదో నిజంగా వాళ్ళ నుంచి నిజంగా నష్టపోయిన వ్యక్తులు ఎవరైతే ఎలా అయితే మాట్లాడతారో, వాళ్ళు కుటుంబాన్ని గాని, లేతే వాళ్ళని గాని, వాళ్ళ జీవితాన్ని గాని, లేతే వాళ్ళ లైఫ్‌ని గాని నష్టపోయిన వ్యక్తులు ఎలా మాట్లాడతారో, ఆ విధంగా మాట్లాడే విధంగా వాళ్ళు వాయిస్ అనేది ఇవ్వడం జరిగింది. ఏ ఆహ్, పర్సన్ చూసుకుంటే ఆహ్, పోసాని కృష్ణమురళి గారు గాని, ఆయన మరీ అంటే <smacks lips> అంటే ఆయన నిజంగా ఏదో కోల్పోయినట్టుగానే మాట్లాడినట్టుగా ఆయన మాట్లాడతాడు. మరి ఎందుకని అలా మాట్లాడతారు? అంటే ఏం జరిగింది?
ఏం లేదు, డబ్బు గురించి అండి, డబ్బు కోసమే ఇదంతా.
ఆ!
ఇదిగో నేను ఈ విధంగా పెద్ద దుమ్ము ఎదవ మొన్న చూశానండి నేను, ఓరే pawan kalyan నువ్వు ఒక వెదవి, నువ్వు ఒక సన్నాసివి, అవసరమా ఇప్పుడు pawan kalyan గారు ఏం చేశారా పో పోస పోలసాని గారు ఏం చేశారు pawan kalyan గారు?
హ్మ్. త అంటే తల్లిని గూడా తీసుకొచ్చి అందులో తిట్టాల్సిన హ్మ్.
ఒక హీరోగా ఉంటేనే కదా నువ్వు చాలా మూవీస్ చేసావు, ఎవరైనా కూడా హీరోలు ఉంటేనే కదా కింద సపోర్టింగ్ ఆర్టిస్ట్ వస్తారు మా బోటి వాళ్ళు.
అవును. హ్మ్.
మరి ఎందుకు అంత దుర్భాషలాడడం అవసరం ఏముంది? అంటే వాళ్ళు ఇచ్చే నోట్ల కోసం ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తావా?
హ్మ్.
ఎన్నేళ్ళు మహా అయితే ఎన్నేళ్ళు ఉంటారండి భూమి మీద? ఎవరైనా ఎవరైనా సిలేసుకొని ఇక్కడే ఉంటారా?
హ్మ్.
ఎవరో ఒకరు పోవాల్సిందే కదా. ఏం చేసుకుంటారు ఇప్పుడు? మీ మీకు ఎవరైతే మీరైతే ఎవరైతే ఉన్నారో పోలసాని గారు, ఆ పోసాని గారు, ఆయన ఆయన తినడానికైతే ఇప్పుడు ఈ కడుపు కోసమే కదా, కోటి విద్యలు కూటు కొరకే అని కడుపు కోసమే కదా ఎన్ని ఎన్ని ఎవరు ఎన్ని వేషాలు వేసినా కూడా.
అవును. అవును.
దానికి మరి ఇంత దిగజారిపోయి ఇంత ఇది ఒకరిని తిడితే వచ్చే డబ్బు ఎందుకండి?
హ్మ్.
నోటుకొచ్చినట్టు మాట్లాడి ఆయన ఎన్ని మాటలు మాట్లాడి pawan kalyan గారిని, మరి అది తప్పు కదా, మరి మీరు మందలించాలి కదా, మాట్లాడకూడదు అని చెప్పేసి ఇవంతా కావాలని చేసిందని మీకు అర్థం కావట్లేదా?
హ్మ్.
డబ్బుల గురించి తీసుకొని మా ఎవరు ఎందుకు మాట్లాడతారు?
హ్మ్.
ఏ లాభం లేకుండా ఎందుకు మాట్లాడతారు? నేను మాట్లాడుతున్నా, నేను ఒక్క పైసా ఆశించకుండా కూటమి ప్రభుత్వం నుంచి నేను ఏ పార్టీ అని ఎప్పుడు చెప్పలేదు, ఇప్పటి వరకు నేను డిక్లరేషన్ ఇవ్వలేదు.
హ్మ్.
నేను మాట్లాడుతున్నానంటే నాకు ఏదైతే ఇంతకు ముందు ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో ఐదేళ్ళుగా చూశాను కాబట్టి అది ఒక బాధతో నేను మాట్లాడుతున్నా, ప్రజల్లో ఒకదానిలాగా మాట్లాడుతున్నా, నేను ఏ పార్టీకి సపోర్ట్గా మాట్లాడడంలా.
హ్మ్. ఓకే. అంటే చాలా మంది కూడా అనుకున్నారు ఈవిడకి ప్యాకేజ్ వస్తుంది.
ఆ ప్యాకేజ్ ఎక్కడి నుంచి వస్తుందండి?
ఈవిడకి హ్మ్.
నాకు అసలు నిజంగా అట్లాంటి అట్లాంటిది ఒకటి ఉంది కూడా అని కూడా తెలియదు నాకు. మరి ఎవరిస్తారు ప్యాకేజీ?
హ్మ్.
అయినా నేను ధైర్యంగా మాట్లాడడం లేదా?
హ్మ్.
మీరు మాట్లాడ రాజకీయ పరంగా మాట్లాడండి, ప్రజలకు ఏదైనా అన్యాయం జరిగితే మాట్లాడండి.
హ్మ్.
ఎవరో ఏదో ఇస్తే ఆ డబ్బులు తీసుకొని ఇష్ట ప్రకారము ఆ ఈ బూతులు తిట్టేస్తాను అని అంటే అది కరెక్ట్ కాదు కదా. పైన భగవంతుడు కూడా దాన్ని క్షమించాడు.
హ్మ్. రైట్. అంటే ఆహ్, రాజకీయాల్లోకొచ్చిన తర్వాత చాలా వరకు అందులో ఉండి అనుభవించిన తర్వాత రాజకీయం అంటే అసలక్కడ ఏం జరుగుతుంది? ఏంటి? నిజంగాన మన ప్రభుత్వం చేస్తుందా? చేయట్లా? అంటే రెండు ప్రభు ఏ ప్రభుత్వం అయినా సరే మన ప్రభుత్వం మంచి చేస్తుందా? లేకపోయినా లేదా అని చెప్పని ఇయన్నీ కూడా ఆలోచించుకొని చాలామంది కూడా ముందుకొచ్చి మాట్లాడడం జరుగుద్ది. అయితే రీసెంట్ డేస్‌లో ఏంటంటే అంటే ఎలక్షన్స్ ముందు రావడం జరిగింది. శ్యామల గారు గాని, ఈవిడ ఈవిడ రావడం జరిగింది. ఆవిడ ధోరణి అయితే మాత్రం ఏ విధంగా ఉందో అందరం కూడా చూసాం. అంటే ఆహ్, అనుభవంతో ఉండి మాట్లాడారని చెప్పని అనుకోవచ్చా? లేకుండా మాట్లాడారని చెప్పని అనుకోవచ్చా?
లేదండి, అనుభవం లేదు.
హ్మ్.
ఆహా! అనుభవం లేదు ఆవిడకి. ఆవిడకేదో పర్సనల్ ఇష్యూస్ ఏదో కొంచెం సేవ్ చేసినారో ఏమో మరి. ఇప్పుడు ఆ రోజు పిట్టకథతో ముందుకొచ్చింది. ఏదో కథ చెప్పి.
హ్మ్.
ఆ! ఆ కథతో కొంచెం ఇదైపోయింది. ఆ ఇదైన తర్వాత అబ్బా! మా జగన్ అనుకో ఉంటాడు, ఈ అమ్మాయి ఇలా ఇంత వైరల్ అయిపోయింది కదా! నా పార్టీకి ఏదన్నా పెట్టుకుంటే రేపు ఏమన్నా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి ఇప్పుడు అధికార పార్టీ ఏదో ఇచ్చారు కదా ఆవిడకి, ఏదో ప్రతినిధిగా ఇచ్చారు కదా.
అవును. ప్రతినిధి. అవును. హ్మ్.
సో ఇచ్చారు. కానీ సేమ్ ఈ ఈ దిక్కుమాల సంత అంతా ఇంతేనండి, ఎంతసేపటికి స్క్రిప్ట్ చూడడమే.
హ్మ్.
మన్ ఒక మనిషి మంచి పనులు చేస్తే స్క్రిప్ట్ చూడని అవసరం లే.
హ్మ్.
ఆల్రెడీ ఏదన్నా ఒక పేపర్ చూసినప్పుడు లేదంటే న్యూస్లో విన్నప్పుడు ఆల్రెడీ ఉండిపోతాయి.
హ్మ్.
ఇప్పుడు నేను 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 ఏం స్క్రిప్ట్ చూసి మాట్లాడుతున్నానా?
హ్మ్.
ఆ
అంటే అందులో స్క్రిప్ట్ చూడకుండా మాట్లాడేవాళ్ళు ఎవరైనా ఉన్నారంటారా? అంటే మీరంటున్నారు కదా!
ఎవరు
స్క్రిప్ట్ చూసి మాట్లాడతారని.
ఎవరు ఈ ఆ చూడకుండా మాట్లాడేవాళ్ళు ఎవరు లేరుగా, అందరూ చూసి మాట్లాడేవాళ్ళు కదా.
వైఎస్ఆర్‌సీపీలో ఎవరైనా స్క్రిప్ట్ చూడకుండా మాట్లాడేవాళ్ళు ఉన్నారా? ఆ! అవునా?
నాకు తెలిసి మేబీ మా రోజక్క అనుకుంటా. మా రోజక్క బాగా మాట్లాడుతుంది, ఆ తిట్టడంలో బాగా మాట్లాడుతుంది.
ఓహో!
హ్యాట్సాప్ రోజక్క నీకు.
<laughs>
కొంచెం పర్లా.
ఓకే.
రోజక్కకి టాలెంట్ ఉంది, రాజకీయ పరంగా కొట్లాడే ఇది ఉంది కానీ బట్ ఆవిడ ఆ యొక్క పదజాలం ఏదైతే ఉందో అబద్ధాన్ని కూడా నిజంగా చేసి చెప్పి ఇది చేస్తుంది కదా, ఆ టాలెంట్ ఉంది కానీ బట్ అలాంటి రాజకీయంలో పనికిరావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైనా వాస్తవాలు మాట్లాడాలా, వాస్తవాలు ఏదైనా మిస్టేక్ జరిగినప్పటికీ దాన్ని చాలా ఇదిగా చెప్పుకోవాలా, అంతేగాని నోటుకొచ్చినట్టు నీకు గాడిదకొచ్చినట్టు ఇరవై యాభై ఏళ్ళు వచ్చుండయి ఇట్లాంటి మాటలు మాట్లాడకూడదు.
హ్మ్. హ్మ్.
నాకు అవన్నీ వింటుంటే pawan kalyan గారు అన్ని మాటలన్నీ వింటుంటే నిజంగా భలే కోపం వస్తుందండి ఆవిడని చూస్తే.
హ్మ్.
పర్సనల్ గా ఆవిడంటే నాకేం ఇది లేదు కానీ బట్ ఇలాంటి మాటలన్నీ ఎందుకు మాట్లాడతారు అక్క, మీరు మంచి ఇదిలో ఉన్నారు, మంచి ఎమ్మెల్యేగా ఎంపీగా గెలిచి ప్రజలకి మీరు సేవ చేశారు, అట్లాంటప్పుడు హుందాతనంగా మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అట్లా అనిపిస్తుంది నాకు కొన్నిసార్లు, ఎందుకురా బాబు ఇంత హుందాతనంగా మాట్లాడొచ్చు కదా, ఇంత ఆస్తులు ఉన్నాయి, ఇంత పాస్తులు ఉన్నాయి, పోయేటప్పుడు ఏం నెత్తిన పెట్టుకొని పోతారు.
హ్మ్. హ్మ్.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రజల్లో ఒక దేవుళ్ళలాగా గుడి కట్టారు అందరూ, ఎంత మంచి పేరుని సంపాదించుకున్నాడు ఆయన, అనుకోకుండా పాపం చనిపోయాడు, ఏమి నెత్తిన పెట్టుకొని పోయాడు?
హ్మ్.
ఎవరైనా ఏం నెత్తిన పెట్టుకొని పోతారు? నోట్లో మాట జాగ్రత్తగా మాట్లాడాలి కదా అనేది నాకు అనిపిస్తుంది కొన్నిసార్లు.
హ్మ్.
సో ఈ ఇంటర్వ్యూ ద్వారా ఇన్నా పర్వాలేదండి, తెలుసుకున్న మారినా పర్వాలేదు.
ఓకే.
పదిసార్లు చెప్తే ఒక్కసారి నా ఇంటర్ ఏమో
హ్మ్. అందుకని మీరు వీడియోలు పెడతా ఉంటారా?
ఇంటర్ ఏమో అనే ఒక బాధ, ఒక నమ్మకం అన్నమాట, అంతే.
<chuckles> ఓకే. రైట్ అండి. అంటే ఇప్పుడు నేననేదేంటంటే జనరల్‌గా ఇప్పుడు మీరన్నట్టుగానే ఆహ్, వాళ్ళ లాంగ్వేజ్ గాని ఎవరిదైనా సరే ఇటు ఏ పార్టీలో అయినా సరే వాళ్ళ మాట్లాడే విధానం ఎలా ఉంటదంటే చాలా అబ్యూజింగ్‌గా మాట్లాడుతూ ఉంటారు. రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు.
అవును.
పదజాలం అనేది చాలా దారుణంగా దూషిస్తూ ఆహ్, హ్మ్, అన్‌పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేస్తూ మాట్లాడుతూ ఉంటారు.
అవునవును అవును.
కానీ మీరు ఫస్ట్ అన్నారు, ప్రజల చేత ప్రజల కొరకే ఎన్నుకున్న ఆహ్, ప్రతినిధులైతే అయితే నిజంగా ప్రజలకి ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు చూడనోళ్ళు అంటే ఎవరు ఉండరు.
ప్రజలు అవును ప్రజలు
ఫోన్ స్మార్ట్ ఫోన్ చేతిలో ఉండదు. ప్రతి ఒక్కరు కూడా వీడియోస్ చూస్తూ ఉంటారు. ఏ ఎమ్మెల్యే ఎలా మాట్లాడతాడు, ఏ ఎంపీ ఎలా మాట్లాడతాడు, ఏ ఏ నాయకుడు ఎలా మాట్లాడతాడు, ఏ హీరో ఎలా మాట్లాడతాడు, ప్రతీదీ చూస్తున్నారు.
అవును అవును అవును.
చూస్తున్నప్పుడు ప్రజలు నిజంగా ఇన్ని చూస్తున్నా గాని వాళ్ళు ఎందుకని ఎవరైనా సరే ఎందుకని భయపడకుండా ఇంకా అలాగే మాట్లాడుతున్నారు?
వాళ్ళ అంటే మా హక్కులాగా ఫీల్ అవుతున్నారు కదా, నా ఇష్టం, నేనేమైనా మాట్లాడతాను.
హ్మ్.
ఇప్పుడు నేను మంచిగా మాట్లాడుతున్నాను, అదే చెప్తున్నాను కదా, ఇప్పుడు నేను మంచిగా మాట్లాడుతున్నాను కదా వీడియోస్, నేనేం బూతులు తిట్టట్లేదు కదా, అది నా హక్కు.
స్టిల్ ఇప్పటికి కూడా ఇప్పుడు ఏదైతే అధికార పార్టీ ఉన్నా గాని అవును.
వాళ్ళు కూడా బూతులు తిట్టడం వాళ్ళ హక్కుగా ఫీల్ అవుతున్నారు. సింపుల్ లాజిక్.
ఓహో! ఓహో! రైట్. అంటే దానివల్ల ఏంటండి లాభం ప్రజలకి ఏమొస్తది అందులో?
వాళ్ళకి ఏమి రాదు, అదే మూర్ఖ మూర్ఖత్వం అంటే అదే అనమాట. వాళ్ళకి ఈ విధంగా మాట్లాడితే మనకేం రాదురా బాబు, పాపం ఏమైనా జగన్ దగ్గర నుంచి ఒక బిస్కెట్ వస్తుందేమో కానీ మిగతా సంబంధించి రాజకీయ పరంగా ఎదగలేరు అనే ఒక చిన్న లాజిక్, చిన్న పాయింట్ మిస్ అయిపోతున్నారు నాయకులు ఎవరైనా సరే.
హ్మ్. హ్మ్. ఓకే.
అందరు మంచి వాళ్ళేనండి, మనుషుల్లో చెడ్డ వాళ్ళు ఇట్లా ఉండరు, వాళ్ళ యొక్క వ్యక్తిత్వం బట్టి వాళ్ళ యొక్క ఇది ఉంటది అంతే, ఇంకా అంతకు మించి ఏం లేదు.
ఓకే. కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ కూడా మంచి నాయకులేనా?
మంచి నాయకులు చెడ్డ నాయకులు నేను అన్ను.
హ్మ్.
ఏదైతే కూటమి ప్రభుత్వం ఎవరైతే పైన నాయకుడు ఎవరైతే ఉన్నాడో ఆయన గొప్పవాడు, ఆయన మంచివాడు.
హ్మ్. హ్మ్.
కిందుండే వాళ్ళు మంచి వాళ్ళ గొప్ప వాళ్ళని నేను చెప్పను.
హ్మ్.
ఆయన గొప్ప గొప్ప వాళ్ళ దగ్గర కింద ఉండే వాళ్ళంతా గొప్ప వాళ్ళగానే ఉంటాయి. ఎందుకంటే ఆయన దగ్గర కుప్పి గొంతులు పనికిరావు. మనం చూశారు కదా, ఒకరు సస్పెండ్ చేశారు.
హ్మ్.
సో కాబట్టి ఎవరైనా అట్లాంటి ఎదవేషాలు ఏమన్నా వేసే వాళ్ళు ఉన్నా కూడా సెట్ చేసుకుంటారు.
హ్మ్.
దాని గొప్పతనం ఎవరిది? లీడర్ది గొప్పతనం.
హ్మ్.
ఎవరైతే లీడర్గా నడిపిస్తూ ఉన్నారో వాళ్ళు కరెక్ట్ గా ఉంటే కింద వాళ్ళు కూడా కరెక్ట్ గా ఉంటారనేది నా ఉద్దేశం. కాబట్టి ఆల్రెడీ నిరూ నిరూపించుకుంటున్నారు. ఆయన ఇన్నేళ్లుగా సుదీర్ఘంగా ముఖ్యమంత్రిగా చేస్తున్నప్పటికీ వాళ్ళ కింద ఉండే వాళ్ళంతా మంచిగానే ఉన్నారు.
హ్మ్.
మరి ఐదేళ్లు మీరు చేసినప్పటికీ ఇప్పుడు ఇంకా బూతులు మాట్లాడుతా ఉన్నారు. ఎవరిది ఫాల్ట్ అంటారు?
హ్మ్.
నాయకుడిది నాయకుడిది తప్ప, మీరు ఆ విధంగా మీరు వాళ్ళకి అవకాశం ఇచ్చినందుకు వీళ్ళు తప్ప, ఎవరిని తప్పనాలి?
హ్మ్.
నాయకుడు బాగుందంటే కింద ఉండే వాళ్ళు కూడా మంచిగా పద్ధతిగానే ఉంటారు.
ఓకే. మీరన్నట్టుగానే ఈ పాయింట్ తీసుకుంటే ఆహ్, గత కొద్ది రోజుల క్రితం ఏంటంటే ఒక ఆహ్, క్రైమ్ ఇష్యూ మీద pawan kalyan గారు మాట్లాడుతా ప్రెస్ మీట్‌లో ఆహ్, నా చేతిలో ఇంకా పవర్స్ ఉన్నాయి. నేను తీసుకోవాలనుకుంటే హోమ్ మినిస్టర్ నేను తీసుకుంటే గనక వేరే విధంగా ఉండేది. ఒకసారి దృష్టిలో పెట్టుకోండి అని చెప్పన్నట్టుగా అంటే కూటమికే అందులో అందులోనే ఆయన వార్నింగ్ కూడా ఇచ్చినట్టుగా మాట్లాడడం జరిగింది.
లే లేదండి, అట్లా అనలేదండి ఆయన.
హ్మ్.
ఆయన చెప్తున్నాడు ఇప్పుడు డిప్యూటీ సీఎం కదా, ముఖ్యమంత్రి తర్వాత ఉప ముఖ్యమంత్రి అన్నట్టు ఇప్పుడు pawan kalyan గారు అంటే ఏంటంటే కొంచెం ముందు ఇప్పుడు ఇప్పుడు మన అనిత గారు ఉన్నారు కదా, ఆలోచిస్తారేమో, కొంచెం ఆలోచించుకోకుండా మీరు ఫార్వర్డ్ గా వెళ్ళి ముందు చర్యలు తీసుకోండి అని చెప్పడం అది సున్నితంగా చెప్పారు తప్పితే దాన్ని పెద్ద ఇది వీళ్ళు చేసిన ఇదనమాట ఇది.
అవును. అవును. హ్మ్. ఓకే.
ఆ ఆవిడికి వార్నింగ్ ఇస్తున్నాడు, నువ్వు లేకపోతే నేను తీసుకుంటాను పవర్స్, ఆ నేను హోమ్ మినిస్టర్ పదవిని నేను తీసుకుంటాను, తాట తీస్తాను, అవన్నీ అంతేం చెప్పలే.
హోమ్ మినిస్టర్‌గా. హ్మ్.
ఆయన మామూలుగానే చెప్పాడు. ఎంత వీళ్ళు ఊహించుకున్నటువంటి ఇది ఆయనకు చెప్తున్నాడు, ఇలా చెయ్యమ్మా వా ఇలా చెయ్యమ్మా అని చెప్తున్నాడు.
హ్మ్.
నువ్వు భయపడబాకు, మీ వెనక మేము ఉన్నాము, నీకు పవర్స్ ఉన్నాయి, నువ్వు చెయ్యి, దేనికి భయపడబాకు అని చెప్పేసి ఆవిడకి చెప్తున్నాడు.
హ్మ్. ఓకే.
దాన్ని ఇలా వీళ్ళు ఇలా కన్వే చేశారు అనమాట.
అదండి. అంటే చాలా మంది కూడా ఏమంటున్నారంటే ఇప్పుడు నడుస్తున్న ఈ ప్రాసెస్ చూస్తుంటే pawan kalyan గారు ఎక్కడున్నా, ఎక్కడ చూసినా గాని చాలా ఆహ్, యాక్టివ్‌గా కనిపిస్తున్నారు.
అవును,
ఆహ్, ఏదైనా సరే ఆన్ the spot decision అనేది కూడా తీసుకుంటున్నారు. అది చాలా మ మంచి పద్ధతి కాదు అని చెప్పినట్టుగా మాట్లాడుతున్నారు.
మంచి పద్ధతి కదండి. ముందు గెలవక ముందు
అంటే అంతా సినిమాటిక్‌గా చేస్తున్నారని చెప్పని అంటున్నారు మరి.
సినిమాటిక్ గా ఏం కాదు, గెలవక ముందు చెప్పాడు కదా ఆయన, ఆ ఇదో గుర్తుపెట్టుకో జగన్, నిన్ను కుక్కట వేలతో సహా ప్రకటించి వేయకపోతే నా పేరు కొణిదెల pawan kalyan గారు, నా పార్టీ జనసేన కాదని చెప్పాడు కదా.
హ్మ్.
అది ఆయన చెప్పలా, వారాహి అమ్మవారు చెప్పించారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొత్తము తీస్తుండేది కూడా అందుకే, ఎక్కడెక్కడ ఏం లోతుపాట్లు అన్ని తెలుసు pawan kalyan గారికి, మొత్తం సర్వం తెలుసు, అన్ని తెలుస్తాడు, అందరినీ బయటకు లాగుతాడు, అవినీతి లేకుండా చేస్తాడనేది నమ్మకం మాకు ఉంది, ప్రజలకు కూడా ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ప్రజలకి అందరికీ ఉంది కాబట్టే ఇచ్చిన వరకు ఇచ్చిన వరకు చాలు అని చెప్పేసి ఇరవై ఒక్క సీట్లకి కట్టుబడ్డాడు. ఇరవై ఒక్క సీట్కి ఒక్కటి కూడా మిస్ పోకుండా అన్ని కొట్టేశాడు.
ఓకే. అంటే మీరిప్పుడు ఆహ్, కూటమి ప్రభుత్వం నుంచి అంటే మా ప్రభుత్వం దృష్టిలో మీరెలా అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన రాష్ట్రానికి సంబంధించి ఏం కావాలనేది ఆయన ఆలోచిస్తున్నారని చెప్పని భావిస్తున్నారు. నెక్స్ట్ లోకేష్ గారు వచ్చేటప్పటికి కావాల్సిన వనరులు ఏవైతే ఉన్నాయో, వసతులు ఏవైతే ఉన్నాయో ఆయన తీసుకొస్తున్నారని చెప్పని భావిస్తున్నారు. నెక్స్ట్ pawan kalyan గారు కానీ, నాదెండ్ల మనోహర్ గారు కానీ వీళ్ళు ఏంటంటే ఎక్కడైతే ఇట్లాగా ఏవైతే అన్యాయాలు కనిపిస్తున్నా అక్కడికి వెళ్ళి వెంటనే యాక్షన్ తీసుకుంటున్నారని చెప్పని ఒక ఇదిలో మీరు అంటే మీరని కాదు ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్నారు.
తలా ఒక పని చేస్తున్నారు కదా.
అంటే అది నిజమే అని చెప్పని అనుకోవాలా? అంటే వినిపించింది.
ఎవరి పని వాళ్ళు, ఎవరికి ఎవరికి తగిన పని వాళ్ళు చేస్తున్నారండి.
హ్మ్.
ముఖ్యమంత్రి గారు చెప్తారు కదా ఎవరికి ఏది చేయాలో వాళ్ళ యొక్క వాళ్ళకి ఇచ్చిన పదవులను బట్టి అది చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతుంది కదా ప్రభుత్వం.
హ్మ్.
దాంట్లో ఇంతకు ముందు ఒక్కొక్కటి తవ్వే కొద్దీ బయటకు వస్తున్నాయన్నట్టు ఇంతకు ముందు జరిగిపోతున్న కొద్దీ ఇంతకు ముందు ఏం జరిగింది, ఎందుకు జరిగింది, అలా ఇన్ని డబ్బులు ఎక్కడికి వెళ్ళిపోయినప్పుడు ఆటోమేటిక్గా ఒకటి తీగ తాగుతాడు డొంక కదిలినట్టు ఒక్కొక్కటి ఒక్కటి బయటపడుతున్నాయి కదా.
హ్మ్.
ఇప్పుడు మొన్న షిప్ జరిగింది, అది వాస్తవమే కదా అక్కడ.
ఓకే. హ్మ్. ఈ మధ్య బాగా వైరల్ అవుతుంది. సీజ్ the chip ship అని చెప్పని.
ఆ మరి ఆ అట్లాంటి ఇంకా బోల్డ్ అని ఉన్నాయి.
హ్మ్.
వెయిట్ అండ్ సీ, అందరు చూస్తారు, ప్రజలు మొత్తం చూస్తారు.
హ్మ్. హ్మ్.
ఎవరిని ఎవరిని వదిలిపెట్టరు pawan kalyan గారు.
హ్మ్.
ఆయన ఇన్ని రోజులు కూడా ఓపిక పట్టుకొని ఉండింది కూడా అందుకే. One by one one by one మొన్న లడ్డు ఇష్యూ క్లియర్ చేశాడు. ఇప్పుడు లడ్డు బ్రహ్మాండంగా ఉంది.
హ్మ్.
అంతకు ముందు ఐదేళ్లు వరస్ట్ గా ఉండే లడ్డు.
హ్మ్.
మరి ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆయన ఎందుకు అంటే ఆయన ఎప్పుడు చూపించాలో అప్పుడు చూపించాడు అనుకో. ఆయన
రోజా గారు అనడం కూడా అయింది కదండీ. నేను ఎప్పుడు కూడా ఇక్కడికి వస్తానే ఉన్నాను, తిరుపతి రెగ్యులర్‌గా వస్తాను నేను.
ఎందుకు పోయింది ఆవిడ తిరుపతికి?
ఆహ్, ఎప్పుడు కూడా ఇట్లాంటి స్కామ్ జరగలే.
నాకు రోజా గారు అంటే మా నెల్లూరు స్లాంగ్ వచ్చేస్తుంది. ఏ దేనికి పోయింది? ఒక యాభై మందిని ఒక వంద మంది వాళ్ళ దగ్గర టికెట్లు, ఆ ఇదే కళ్యాణం టికెట్లు డబ్బులు తీసేసుకొని వాళ్ళందరూ చూపించి రావడానికి పోయింది. డబ్బులు దుడ్లు కోసమే కదా పోయిండేదా.
హుహు.
ఆ ఏం చేసింది అక్కడ?
హ్మ్.
లడ్డు ఎట్లా ఉంది, ఎంత మాత్రం చేస్తున్నారు, ఎప్పుడన్నా పర్యవేక్షణ చేసింది ఆవిడ?
హ్మ్.
అడగడం జరిగిందా? లేదు. మన చేతికి దుడ్లు వచ్చినాయా, తీసుకున్నామా, ఆ నెక్స్ట్ నెక్స్ట్ సుప్రభాత సేవకో లేకపోతే వాటికి ఇంకెన్ని టికెట్లు ఉన్నాయి, ఇదే చూసుకోవడం సరిపోయినాయి, ఇదే లక్షలు సంపాదించుకోవడం సరిపోయినాయి. దేవుడి గురించి ఆడ పట్టించుకునింది?
ఆహా!
దేవు మనుషులు వదిలిపెట్టినా దేవుడు వదిలిపెట్టడండి. కరెక్ట్ గా ఏదో ఒక రోజు కర్మ ఎవరిని వదిలిపెట్టదు, ఏదో ఒక రోజు మొత్తం బయటకు తీస్తాడు. వెంకటేశ్వర స్వామి ఏమి అక్కడ ఏమి ఆయన విగ్రహం కాదు, సాక్షాత్తు మనిషి ఆయన ఉండేది. మొత్తం ఆయన ఆయన ఏం చేసేది మొత్తం చూస్తా ఉన్నాడు, ఏదో ఒక రోజు రిటర్న్ ఇచ్చేస్తాడు.
అయితే ఇక్కడ ఆహ్, కూటమి ప్రభుత్వం అనేది కక్షపూర్వకంగానే వైఎస్ఆర్‌సీపీని టార్గెట్ చేస్తుందని చెప్పని అనుకోవచ్చా?
అది అబ్సల్యూట్లీ రాంగ్ అండి. అసలు దాంట్లో ఎంత మాత్రం నిజం లేదు.
హ్మ్. హ్మ్.
ఆహా ఈ ఏదైతే
అంటే ఇప్పుడు జరుగుతున్న ఈ అరెస్ట్‌లు కానించి గాని, లేదంటే ఇప్పుడు వాళ్ళు సంబంధించినయి తీసుకొచ్చి ఇట్లా సీల్ చేయడం గాని, బయటకి తీసుకురావడం గాని ఇట్లాంటివి.
ఇప్పుడు సరే మీరు చెప్పింది బాగానే ఉంది.
హ్మ్.
నేను ఒక మాట చెప్పనా? ఇప్పుడు మీ నేను ముఖ్యమంత్రిగా ఉన్నానండి, మీరు మీరు మామూలుగా ఉన్నారు. నేను మిమ్మల్ని వంద తిడతా, మీరు నన్ను కేసు పెట్టలేరు, నన్ను కొట్టలేరు, తిట్టలేరు, ఎందుకంటే నేను ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాను కాబట్టి నన్ను ఏం చేయలేరు మీరు.
హ్మ్.
ఆ మీకు ఎప్పుడు అవకాశం వస్తుంది?
పోనీ మీరు చెప్పండి, మిమ్మల్ని అన్యాయంగా కొట్టించా, అన్యాయంగా దుర్భాషలాడా, అన్యాయంగా మీ ఇంట్లో వాళ్ళని తీసుకొని వచ్చి విచ్చలవిడిగా మాట్లాడా, మీరు అప్పుడు ఏం చేయలేకపోయారు, నిస్సహాయ స్థితిలో మీరున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు ఇప్పుడు మీకు పదవి వచ్చింది, ఇప్పుడు మీరైతే ఏం చేస్తారు?
హ్మ్.
నిజంగా మన ఇద్దరు కాన్వర్జేషన్లు జరుగుదాము, నేను ముఖ్యమంత్రిలో మిమ్మల్ని అన్ని ఇది చేసేసాను, ఇప్పుడు మీకు ఆ పదవి మీకు వచ్చింది, ఇప్పుడు మీరేం చేస్తారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
నన్ను చేస్తారా లేదా?
హ్మ్. అంటే ఇప్పుడు ఆహ్, అలా ప్రతిచర్య చేయడం వల్ల ఇది కక్షపూర్వకంగానే మారుతుంది కదా!
కక్షపూర్వకంగా కాదు, ఆ విధంగా చేసి అది నీ యొక్క కుటుంబం గురించే కాదు, నిన్ను ఒక్కడిని అనట్లా నేను, నిన్ను నిన్ను ఇబ్బంది పెట్టాను, చుట్టుపక్కల ప్రజలను కూడా ఇబ్బంది పెట్టాను కదా, కార్యకర్తలను కూడా ఇబ్బంది పెట్టాను కదా.
హ్మ్. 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 ఖచ్చితంగా యాక్షన్ తీసుకున్నారు.
మార్ఫింగ్ ఆ మరి టీడీపీ మహిళల్ని, జనసేన మహిళలు అందరికీ మార్ఫింగ్లు చేసి ఆ వేరే ఇది ఫోటోలు పెట్టించి నానా గబరు పట్టించాం కదా.
హ్మ్.
మరి ఇదంతా బాధ రావాలి అని అంటే, సొసైటీ మారాలి అని అంటే ఇప్పుడు వాళ్ళు చేసిన వాళ్ళకి శిక్ష పడాలా లేదా?
హ్మ్.
పడ పడాలి కదా. పడకపోతే నీకు ఎలా మారుతుంది? ఆ అప్పుడు మమ్మల్ని మేము ఎంత చేసినా కూడా మమ్మల్ని ఏం చేయలేకపోయారులే, వీళ్ళు ఏం బీకలేరులే, ఏ ఉత్త వేస్ట్ అని చెప్పేసి నీకు నీకు గర్వం రాదా?
హ్మ్.
ఆ చేసిన వాళ్ళకి ఇంకా ఇది రాదా?
అవును.
వాడు ఒకటి చేసినాడు ఇంక నాలుగు చేస్తాడు, మనల్ని ఏం అనట్లేదులే అని.
హ్మ్.
ఇప్పుడు దాన్ని తగ్గించే నేపథ్యంలో ఉన్నారు తప్పితే ఎవరి మీద తప్పుడుగా కేసులు పెట్టి అదంతా ఉత్త బోగస్ అనమాట.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం మీద మొత్తం చూసుకుంటే ప్రభుత్వం మీద ఎలా బురద జల్లాలా, ఎలా వీళ్ళని తొక్కేయాలా అని ఒక నేపథ్యం తప్పితే ఇంకేమీ లేదండి.
అయితే శ్రీరెడ్డి గారు ఏం తప్పు చేశారండి? ఆవిడ కూడా మీకు మళ్ళీ అంటే ఒక పార్టీకి క కట్టుబడి ఉండి ఆవిడ కూడా వాళ్ళ నాయకుడి గురించి గొప్పగానే చెప్పుకునే హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు నాతో కంపేర్ చేస్తున్నారు, నేను ఎట్ట మాట్లాడుతున్నా? నేను ఎప్పుడైనా బూతులు మాట్లాడానా? పోనీ ఎవరైనా తిట్టానా?
ఆ! అదేలెండి. అంటే మాట్లాడే విధానం వేరే ఉండొచ్చు.
అప్పుడు
కానీ ఏంటంటే మీరు మీ పర్స్‌పెక్టివ్ అనేది <smacks lips> ఆహ్, పార్టీ తరపు నుంచి మాట్లాడే హ్మ్.
మాట్లాడాలి, మాట్లాడిన మాట్లాడొద్దు నేను చెప్పట్లా. రాజ్యాంగం అందరికి ఇచ్చిన హక్కు మాట్లాడే హక్కు, అది ఎంతవరకు లిమిట్స్ కొన్ని ఉంటాయి, అవి క్రాస్ చేయకూడదు.
హ్మ్. హ్మ్.
ఎక్కువ మించి వాళ్ళు పర్సనల్ మాట్లాడే, మీ శ్రీరెడ్డి నేను పర్సనల్ చెప్పనవసరం లేదు పాపం ఆవిడ గురించి ఎంత మాట్లాడేది ఇది ఆవిడకి కూడా తెలుసు.
అదే. హ్మ్.
నేను చాలా బూతులు మాట్లాడాను, విచ్చలవిడిగా ఘోరమైనటువంటి మాటలు మాట్లాడాను అందరినీ, నన్ను క్షమించండి అని చెప్పేసి ఆవిడ ఒప్పుకునింది కాబట్టే ఆవిడేం మాట్లాడింది తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
లేకపోతే క్షమాపణ చెప్పదు కదా. ఎందుకు నన్ను వదిలిపెట్టండి, నేను నాలుగు తప్పు చేశాను క్షమించండి అంటుంది. అనేసి అన్ని అనేసి తిట్టాలి అనేసి అన్ని తిట్టేసి అన్ని ఎందుకంటే క్రాస్ అయిపోయింది అన్నిటికన్నా, అంటే పెద్ద పెద్ద మాటలు మొదటి మాటలు మాట్లాడేసి ఈ రోజు నన్ను క్షమించండి అని అంటే ఎట్లా వదిలేస్తారు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆవిడలాగా ఆవిడని శిక్షించకపోతే రేపు అందరు మాట్లాడేసి నా బోటోళ్ళు వచ్చిన వాళ్ళందరూ బూతులు మాట్లాడేసి ఆ వీళ్ళు ఏం చేయరులే ఒకసారి చెప్తే సరిపోద్దులే అనుకుంటే మా
హ్మ్. అంటే ఇగ పశ్చాత్తాప పడుతుందేమో కదా!
పశ్చాత్తాపం పడిన అది ఎట్లా అండి? తప్పు చే తప్పు తప్పే, తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, దానికి శిక్ష అనుభవించాల్సిందే, అది ఎవరైనా సరే.
హ్మ్. హ్మ్.
ఆ మరి
అదేండి. అంటే మీరన్నట్టుగానే pawan kalyan గారు కూడా అదే అన్నారు. మీరెక్కడ కూడా మాట్లాడొద్దు గట్టిగా. అంటే ఇట్లా విచ్చలవిడిగా మాట్లాడొద్దు.
ఓకే
ఒకవేళ మాట్లాడి తప్పు చే తప్పుగా మీరు మాట్లాడిన గాని ఈ పార్టీకి సంబంధించినోళ్ళైనా సరే వెంటనే యాక్షన్ తీసుకుంటామని చెప్పని ఆయన అంటున్నారు.
ఆ మరి తీసుకుంటే చెప్పారు కదా. ఇప్పుడు ఈవెన్ కూటమి ప్రభుత్వంలో ఉండి కింద కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు కానీ టీడీపీ కార్యకర్తలు కానీ what ever ఎవరైనా సరే ఏదన్నా మించి ఎవరైనా దుర్భాషలు ఆడినా, లేకపోతే బూతులు మాట్లాడినా, లేదంటే అబ్యూజ్డ్ గా ఇది మెసేజ్ ఏదన్నా చేసినా, ఇట్లాంటి శాస్త్రాలు ఏదన్నా చేసినా కూడా వాళ్ళని శిక్షిస్తామని చెప్పి పార్టీ మొత్తం కూడా చెప్పింది కదా, pawan kalyan కూడా చెప్పారు కదా.
మార్ఫింగ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అది మించి ఎవరైనా మాట్లాడితే తీసేస్తారు, వాళ్ళని మందలిస్తారు. మరి మీ మీరు వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు ఎవరిని ఆ విధంగా మందలించలేదు కదా. తిట్టండి, కొట్టండి, ఏమైనా చేయండి, చంపేసేయండి, డోర్ డెలివరీ చేసేయండి, ఏమైనా చేసేయండి, నా నేను మటుకైతే ఇక్కడ కూర్చొని ఉంటాను కుర్చీలు రాజులాగా, మీరు ఏమైనా చేసుకోండి.
హ్మ్.
అలా ఉన్నప్పుడు రాష్ట్రం ఏడ డెవలప్ అవుతుందండి?
ఓకే.
ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తే.
అయితే వీళ్ళందరూ మాట్లాడుతున్నారు బానే ఉంది. కొడాలి నాని గారు వీళ్ళు ఎందుకు కనిపించట్లేదండి? అంటే ఎందుకని మాట్లాడడానికి రావట్లేదని చెప్పని అనుకోవచ్చు.
ఎందుకు అనంటే వాళ్ళు అంటే నాకు తెలిసిన ఇది చెప్తున్నానండి.
ఆ! అదే మీ ఉద్దేశంలో చెప్పండి.
<laughs> నాకు తెలిసింది ఏంటంటే వాళ్ళు ఒక్క విషయం అండి, ఆ జగన్ జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వాల్సినవి వాళ్ళకి ఇవ్వాల. వాళ్ళ నియోజకవర్గాల్లో ఏం చేయాలో, ఏం మాట ఇచ్చి వాళ్ళు ఓట్లు అడిగారో అవన్నీ జగనన్న చేయలా. నేను ఉంటే నేనే హీరోగా ఉండాలా, నేనే విలన్గా ఉండాలా, నేనే పోవాలా అనే తత్వం జగన్ అన్నది. కాబట్టి ఆ రోజు వాళ్ళకి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడే కెపాసిటీ కూడా నువ్వు ఇవ్వలే, అవకాశాన్ని ఇవ్వలేనప్పుడు, వాళ్ళు నీకు వాళ్ళు నీ దగ్గరికి వచ్చి ఇది అన్నాయి చెప్పుకోలేనప్పుడు, నువ్వు చేయలేనప్పుడు ఈ రోజు ఎందుకు మాట్లాడతారు కొంతమంది అయితే?
ఓకే.
నాకు తెలిసి ఆయన ఎవరో ఉన్నారండి, ఫినాన్షియల్ మినిస్టర్ ఎవరు,
బుగ్గన గారా?
బుగ్గన బుగ్గన ఆయన
అంటే ఫైనాన్స్ మినిస్టర్ అంటే ప- ఆ, గత ప్రభుత్వంలో ఫైనాన్స్ మినిస్టర్.
బుగ్గన రాజేంద్ర రాజేంద్ర గారు ఏం పేరు ఆయన పేరు, ఆయన అండి.
ఆ, రాజేంద్ర గారు, రాజేంద్ర ప్రసాద్.
అసలు ఆయన నాకు వైఎస్ఆర్సీపీలో మంచిగా మాట్లాడే వ్యక్తి ఆయన.
ఉమ్, ఉమ్,
నిజంగా నేను ఆయన నిజంగా హ్యాట్సప్ చెప్తున్నా.
ఉమ్.
అసలు ఎంత హుందాతనంగా మాట్లాడతారు, ఎంత ఇదిగా మాట్లాడతాడు, ఆయన వ్యక్తిత్వాన్ని కోల్పోలేదు.
ఓకే.
ఇంక ఎవరు లేరు, మిగతా అంతా వేస్టే.
రైట్ అండి. అయితే ఇక్కడ ఇప్పుడు మీ మీ ఉద్దేశంలో అంటే మీరు మొత్తం మా రాజకీయాన్ని కానీ లేదంటే ఫాలో అవుతున్నారు కాబట్టి మీరు అన్నారు, అంటే వాళ్ళు మాట్లాడే మాటలకి నాకు నచ్చక ప్రజల తరపు నుంచి నేను మాట్లాడుతున్నానని చెప్పని మీరు అన్నారు.
అవును.
అంటే మీరు ఇప్పుడు చూస్తున్న ప్రెజెంట్ ఇప్పుడు చూస్తున్న సిచ్యువేషన్లో అన్ని ఉన్న కూటమి ప్రభుత్వం కానీ వైఎస్ఆర్సీపీ కానీ అన్ని రాజకీయాల్లో నాయకులు కానీ వీళ్ళందరూ కూడా ప్రెజెంట్ ఎలా ఉంది, ఎలా నడుస్తుంది అంటే రేపొద్దున భవిష్యత్తు ఏమైనా మ్, కనిపించే విధంగా ఉందా, మంచి భవిష్యత్తు వచ్చే అవకాశం ఉందని చెప్పని అనుకోవచ్చా?
డెఫినెట్గా అండి.
ఉమ్,
ఇప్పుడు ఇదే కాదు, నెక్స్ట్ రాబోయే ఐదేళ్ళు కూడా వీళ్ళే ఉంటారు. ఇంకా ఆంధ్ర రాష్ట్రం చాలా బాగా డెవలప్ అవుతుంది, చాలా ముందుకెళ్తుంది మాకు అనిపిస్తుంది.
ఉమ్, ఓకే.
ఆ అనిపిస్తుంది కాబట్టే ఈరోజు మేము ఆయన్ని కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాము. నెక్స్ట్ కూడా ఆయనే ఉంటే ఆయన చెప్పినట్టు, బాబు గారు చెప్పినట్టు ఆయన మాటల మీద మాకు నమ్మకం ఉంది కాబట్టి ఆయన ఎలా అయితే సింగపూర్ చేస్తా అన్నాడో ఆ విధంగా చేస్తాడు. లాస్ట్ టైం ఓడిపోకుండా కానీ ఉంటే ఇరుకంగా బాగా డెవలప్ అయి ఉండేది.
ఉమ్.
హ్మ్. డెఫినిట్‌గా రాష్ట్రం ముందుకెళ్ళిపోద్ది. బాగా అభివృద్ధి చెందుద్ది. ఆంధ్ర రాష్ట్రం ఇదిరా బాబు ఆంధ్ర రాష్ట్రం అంటే అందరూ కూడా చెప్పుకునే విధంగా ఆ స్థాయికి తీసుకెళ్తారని నమ్మకం ఉంది. pawan kalyan గారి మీద, బాబు గారి మీద.
రైట్ అండి.
హ్మ్.
మీ మీద విమర్శిస్తున్న వాళ్ళకి మీరేమైనా చెప్పదలుచుకున్నారా? అంటే మీ అంటే ఆబ్వియస్‌లీగా మీకు వస్తా ఉంటాయి. కొన్ని మీరు చెప్తున్నారు.
హ్మ్.
కొన్ని మీరు చెప్పుకోలేకపోతారు.
హ్మ్.
అట్లా ఆహ్, అలా విమర్శించడం గాని, లేదా బెదిరింపులు గాని ఇట్లాంటివి వచ్చిన వాటికి మీరేం సమాధానం చెప్తారు?
ఆ! నేనేం సమాధానం చెప్పనండి.
హ్మ్.
ఏమైనా చేసుకోండి, బెదిరించండి, బూతులు పెట్టండి, ఏమైనా చేసుకోండి.
హ్మ్.
నాకు దేని దాని గురించి ఆలోచించనే ఆలోచించను.
హ్మ్.
నేను ఈరోజు ఏం చేస్తానా, రేపేం చేయబోతానా, ఈ రోజు ఏం చేస్తాను గురించి ఆలోచిస్తా. రేపేం చేస్తానని దాని గురించి ఆలోచించను. రేపు సంగతి రేపు.
హ్మ్.
ప్రస్తుతాన్ని గురించి ఆలోచిస్తా నేను.
హ్మ్.
సో, మిగతా వాళ్ళు ఎవరు ఏం చేస్తారనేది కూడా నేను పట్టించుకోను. మీరు నేను మాట్లాడే దాంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది, ఎవరైతే బ్యాడ్ కామెంట్స్ పెడతారో వాళ్ళకి మాత్రమే చెప్తున్నా.
హ్మ్.
నేను ఏం మాట్లాడుతున్నా దాన్ని గ్రహించండి ఫస్టు.
హ్మ్.
అది అబద్ధమా? నిజమా? న్యాయమేనా ఇది? అని ప్రతి ఒక్కరికి ఒక చిన్న ఇది ఉంటది కదండీ.
హ్మ్.
ఆలోచించండి. ఆలోచించి నాకు పెట్టాలంటే కామెంట్లు పెట్టండి. బ్యాడ్ కామెంట్స్ పెట్టండి. నేను కాదనట్లేదు. బట్ దాంట్లో నిజం గుర్తించండి.
హ్మ్. ఓకే.
గుర్తించి మాట్లాడు తర్వాత మాట్లాడండి. మీరు రాజకీయంగా నా మీద కొట్లాడాలంటే రాజకీయంగానే కొట్లాడండి. నా ఇంట్లో నా పర్సనల్స్ తీసుకొనొచ్చి కొట్లాడండి అని చెప్పేసి వాళ్ళ రిక్వెస్ట్‌గా అడుగుతున్నా.
హ్మ్. ఓకే అండి.
అది.
రైట్ ఇప్పుడు ఫైనల్‌గా సినిమాకి సంబంధించి మీరు ఎన్ని సంవత్సరాలవుతుంది ఇండస్ట్రీకొచ్చి?
హ్మ్. నేను ఇండస్ట్రీకొచ్చి నైన్ ఇయర్స్ అవుతుందండి.
ఓహ్! నైన్ ఇయర్స్ అయిందండి.
<chuckles> నైన్ ఇయర్స్ అవుతుంది.
ఓకే. అయితే ఫస్ట్ ఫస్ట్‌గా మీరు ఆహ్, సీత గారు ఎంటర్ అయిన తర్వాత ఏ అంటే మూవీలో ఏ మూవీ చేశారు?
హ్మ్.
అంటే స్క్రీన్ మీద ఎప్పుడు కనిపించారు?
సో, నా ఫస్ట్ పిక్చరు 'జై జానకి నాయక' బోయపాటి గారి డైరెక్షన్‌లో.
ఆహాహాహా! ఓకే.
ఆహ్, అది ఒక లెక్చరర్ రోల్ చేశాను అందులో.
ఆ! స
అంత కనిపిస్తదండి అది.
ఆహా!
ఆ హీరోయిన్ ఇంట్రడక్షన్ అప్పుడు ఆ 'రకుల్ ప్రీతి సింగ్' ఇట్లా వేరే ఆహ్, రౌడీ వచ్చి కొడుతున్నప్పుడు ఎనక హీరో ఉంటాడు. ఫాట్‌మని కొడతాడు.
హ్మ్.
స్కూల్ కాలేజీలో. అప్పుడు ఏంటి కాలేజీలో గొడవ జరుగుతుందని చెప్పేసి నేను, ప్రభు గారు వీళ్ళంతా పరిగెత్తుకుంటూ వస్తాం. అది నా ఫస్ట్ పిక్చర్ అది.
ఆహా! <chuckles> ఓకే.
<laughs> స్క్రీన్ మీద నేను చూసుకుంటాను దాన్ని రోజు. ఆహ్, అయ్యో! అప్పుడు ఇలా ఉన్నానా?
<chuckles> అవునా?
<laughs>
అంటే అప్పటికిప్పుడు డిఫరెన్స్ ఉన్నారా?
అప్పుడు లావుగా ఉన్నాను. జుట్టు అప్పుడు హైదరాబాద్‌కొచ్చిన కొత్తల్లో పిల్లల కోసం తిరుపతికెళ్ళి గుండు చేయించుకొని వచ్చాను కదా!
ఆహాహా!
సో, ఇక్కడ వరకు ఉండింది జుట్టు.
ఆహా! ఆ! Short hair.
ఆ! షార్ట్ హెయిర్ ఉండింది.
ఆ!
సో, అప్పుడు ఇలా ఉన్నాను అంటే బొద్దుగా ఉన్నాననమాట. ఆ! ఇలా ఉన్నానా అని చెప్పి చూసుకుంటూ ఉంటాను. దాని తర్వాత 'వినయ విధేయ రామ', 'నాల్ ticket', F two, F three, 'touch చేసి చూడు', ఆహ్, 'మహానగర వీధుల్లో గమ్మత్తు', తర్వాత 'ఆకాశవాణి', హ్మ్.
ఆ!
'సరైనోడు' అహా! సరైనోడు కాదు 'రాక్షసుడు'.
హుహు.
సో, ఇట్లా కొన్ని నాకు తెలియట్లేదు గానీ సో, అట్లా
ఆ! డీజే గూడా డీజే టిల్లు అనుకుంటా.
హ్మ్. డీజేటీలో లేనండి.
ఆ! ఇది ఎఫ్ త్రీలోనే.
లేదు. ఆ! ఎఫ్ త్రీలోనే.
ఆ! ఆ!
ఆ తర్వాత ఇప్పుడు 'దేవర'.
ఓహ్! 'దేవర' గూడా.
ఆ! తర్వాత ఇంకొకటి ఉంది కానీ అవి సినిమాలు కొన్ని రెండు, మూడు ఉన్నాయి. అవి ఇంకా రిలీజ్ అవ్వలేదు.
ఓహో!
మొన్న ఇత 'పురుషోత్తముడు'.
ఆహా!
ఆ! అది ఆహ్, దాని తర్వాత ఇంకొక సినిమా ఏదో రిలీజ్ అయిందండి. ఇది ఎవరు ఆహ్, బ్రహ్మాజీ గారు అలా అలనాటి రామచంద్రుడు కొత్తగా ఒకటి రిలీజ్ అయింది.
ఆహాహా!
అది విఐపి దాంట్లో వస్తుంది, నెట్ఫ్లిక్స్ లో ఏమో వస్తుంది.
ఓకే. ఓకే.
సో ఇట్లాంటి సినిమాలు ఏం కానీ వెనక్కి తిరిగి చూసుకోలేదు. సో కొంచెం చాలా సినిమాలు చేసిన చేసున్నాను.
ఓకే.
కాకపోతే కొన్ని రిలీజ్ కాకుండా ఉంటాయి కదండి, అంటే మొదలు పెట్టి మధ్యలో ఆగిపోయినట్టు అట్లాంటివన్నీ బోల్డ్ అన్ని ఉంటాయి కదా, అవి లెక్కలు తీసుకోలేం కదా.
అవును. అవును. ఓ
మనం ఏదైతే సినిమాలు చేసి రిలీజ్ అయినవి మాత్రమే కౌంటింగ్ చేసుకుంటాము.
అవును.
అందట్టు నేను మాలో మెంబర్ని కూడా అయ్యాను.
ఓ
అవి కూడా ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
ఓ అసోసియేషన్ లో ఉన్నారు.
అసోసియేషన్ లో మెంబర్ని.
ఓకే. అంటే ఇప్పుడు మీరు ఇండస్ట్రీకి యాక్టర్ అవుదానే వచ్చారా, లేదంటే అసలు ఏ పని మీద మీరు హైదరాబాద్ వచ్చారు?
మేము మామూలుగా మా వారు మేమిద్దరము పిల్లల్ని తీసుకొని వచ్చామండి. మా వారు అప్పుడు చిన్నగా జాబ్ చేస్తూ ఉండే, ఇంకా వచ్చాము నెల్లూరు నుంచి వచ్చాము.
నెల్లూరు నుంచి. ఉమ్.
ఆ తర్వాత ఇంకా అనుకోకుండా ఇండస్ట్రీకి వచ్చాను నేను.
ఆహా.
ఆ అనుకోకుండా నేను ఫస్ట్ స్వీట్ షాప్ లో పనిచేశాను, తర్వాత బట్టల షాప్ లో పనిచేశాను, తర్వాత అకౌంటెంట్ గా జాబ్ చేశాను, తర్వాత యాక్టర్ అయ్యాను.
ఓ Okay.
Step by step.
Okay. First అవకాశం ఎలా వచ్చింది? అంటే మీరే వెళ్ళారా, లేదంటే మిమ్మల్ని ఎక్కడైనా చూడడం కానీ ఇట్లా సెలెక్ట్ చేయడం కానీ అట్లా
లేదండి, నేను ఆర్ఎస్ బ్రదర్స్ లో అకౌంటెంట్ గా జాబ్ చేస్తూ ఉంటే అక్కడ ఒక అతను, అంటే వీళ్ళ యాడ్స్ తీస్తారు కదా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.